ప్రియులారా, దేవుడు ఆదాము హవ్వల పతనమును జరగాలని కోరుకోలేదు. నేను ప్రసంగం ముగించేస్తాను. ఆదాము హవ్వల పతనమును జరగాలని కోరుకోలేదు, ఆ పతనం జరగాలని ప్రణాళిక రచించలేదు. కానీ ఒకవేళ జరిగితే దానిని కూడా విశ్వమంతటికి మేలుకరంగా ఎలా వాడుకోవాలో ఒక ప్రణాళిక రచించి సిద్ధంగా ఉంచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, దేవుణ్ణి ప్రేమించిన ఆదాము హవ్వలు, అందుకే దేవుడు అనుమతించాడు. లేకపోతే ఆయన ఆయన పర్మిషన్ లేకపోతే ఏం చేస్తాడు మరి? ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, మన పిల్లలు ఒక గదిలో ఉంటే పాము వచ్చేస్తే మనం కర్ర తీసుకొని వస్తాం కదా, అలా జరిగేది. అలా జరగలేదంటే ఆయన ఆయన ఇంకేదైనా పని మీద ఉన్నాడా? చూడలేదా? ఆయనకు తెలియకుండా జరిగిందా? తెలియకుండా జరగలేదు. జరగనీలే, తర్వాత ఏం చేయాలో నాకు తెలుసు అనుకున్నాడు. ఇంకా అక్కడ మొదలైంది దేవుడు ఆ ఒక్క పతనము ద్వారా, ఆ ఒక్క పతనము ద్వారా విశ్వానికే చేసిన మేళ్ళు, విశ్వానికే చేసిన మేళ్ళు అక్కడ మొదలైనవి. మొట్టమొదటి మేలు ఏమిటి తెలుసా? ఈ సర్పంగాడి తలకాయ చితగ్గొట్టే ఒక మహాపురుషుడు పురుష ప్రమేయము లేకుండా స్త్రీ గర్భాన పుడతాడు కాలము సంపూర్ణమైనప్పుడు. అంత పెద్ద హైడ్రోజన్ బాంబు వేశాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక.